బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా గుంతకల్లులో దారుణం చోటు చేసుకుంది. దళిత నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు చిప్పగిరి లక్ష్మీనారాయణ దారుణంగా హత్యకు గురయ్యారు. ఆయన కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడిగా పనిచేస్తున్నారు. ఆదివారం సన్నిహితులతో కలిసి గుంతకల్లు వెళ్తుండగా గుంతకల్లు శివారులో కాపు కాచిన దుండగులు ఆయన వాహనాన్ని టిప్పర్తో ఢీకొట్టారు. తర్వాత వేట కొడవళ్లతో దాడి చేసి చిప్పగిరి లక్ష్మీనారాయణను దారుణంగా హత్య చేశారు. లక్ష్మీనారాయణ ప్రయాణిస్తున్న ఇన్నోవా వాహనాన్ని టిప్పర్తో ఢీకొట్టారు. ఇక కారులో చిక్కుకున్న లక్ష్మీనారాయణపై కత్తులతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు గుర్తు తెలియని వ్యక్తులు. అయితే తీవ్ర గాయాల పాలైన లక్ష్మీనారాయణను వెంటనే ఆసుపత్రికి తరలించినా ఉపయోగం లేకుండా పోయింది. ఆసుపత్రికి తరలించే క్రమంలోనే లక్ష్మీనారాయణ ప్రాణాలు విడిచినట్లుగా చెప్తున్నారు. ఈ ఘటనలో ఆయన కుమారుడు వినోద్, సోదరుడి కుమారుడు గోవింద్ కూడా వాహనంలో ఉన్నారు. కారులో చిక్కుకున్న వారిని స్థానికులు వెలికి తీశారు. ఈ హత్యకు పాత కక్షలే కారణమని పోలీసులు భావిస్తున్నారు. గతంలో కూడా ఈ ప్రాంతంలో చిప్పగిరికి చెందిన వైకుంఠం ప్రభాకర్ చౌదరి, వైకుంఠం వెంకటేష్ చౌదరి హత్యలు జరిగాయి. అదే మండలం ఏరూరుకు చెందిన మూసా దారుణ హత్యకు గురయ్యాడు. చిప్పగిరి లక్ష్మీనారాయణ ఇంటి వద్ద ఉన్న పోలీస్ పికెట్ను పత్తికొండ డీఎస్పీ వెంకట్రామయ్య ఎత్తేసినట్లు మృతుడి సోదరుడు గోవిందు ఆరోపించాడు. ఆయనకు ఎప్పటి నుంచో ప్రాణహాని ఉందని హోంమంత్రి, కర్నూలు జిల్లా ఎస్పీకి అర్జీ పెట్టుకున్నట్లు కూడా ఆయన పేర్కొన్నారు. అయితే డీఎస్పీ వెంకట్రామయ్య ఈ ఆరోపణలు అవాస్తవంగా పేర్కొన్నారు. రెండు వేల ఆరులో కూడా చిప్పగిరిలో కర్నూలు సహకార బ్యాంక్ అధ్యక్షుడు వైకుంఠం శ్రీరాములు, ఆయన భార్య శకుంతలమ్మ హత్యకు గురయ్యారు. ఈ హత్యలో లక్ష్మీనారాయణ ప్రమేయం ఉన్నట్లు పోలీసులు కేసు నమోదు చేశారు. కానీ కోర్టులో అది వీగిపోయింది. అప్పటి నుంచి ఆయన ఇంటి వద్ద ఇద్దరు కానిస్టేబుళ్లతో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. ఈ హత్యపై అత్యున్నత స్థాయి విచారణ జరిపించాలని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్ చేశారు. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత దారుణంగా ఉన్నాయో ఈ ఘటన చూస్తుంటేనే అర్థమవుతోంది.